నమస్తే, welcome to Bharat Today news. డబ్బుల కోసం మైనర్ల జీవితాలతో ఆటుకుంటూ బిజినెస్ చేస్తూ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న ఓయో లాడ్జీలపై చర్యలు తీసుకోవాలని ఏఐవైఎఫ్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. కొంప ముంచుతున్న ఇన్స్టాగ్రామ్ ఇద్దరు యువకులు ఇన్స్టాలో చిట్చాట్ చేసి దారుణానికి పాల్పడ్డారు. దానితో ఓయో లాడ్జ్లలో జరుగుతున్న ఇల్లీగల్ వ్యవహారాలపై, మైనర్ బాలికలపై జరుగుతున్న దారుణాలను అడ్డుకోవాలని ఏఐవైఎఫ్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. వెంటనే అక్రమాలకు పాల్పడుతున్న ఓయో లాడ్జీలపై జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సిగ్గు సిగ్గు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన జీవీఎస్ గ్రాండ్ ఓయో హోటల్ వెంటనే సీజ్ చేయాలి. జీవీఎస్ గ్రాండ్ అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిన హోటల్ వెంటనే అరెస్టు చేయాలి. జీవీఎస్ గ్రాండ్ హోటల్ మేనేజ్మెంట్ అరెస్ట్ చేయాలి. GVS grand OYO hotel.
Youth federation రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మేడ్చల్ జిల్లా ఈసీఐలో ఉన్నటువంటి కమలానగర్లో ఉన్నటువంటి ఈ జీవీఎస్ గ్రాండ్ ఓయో హోటల్లో గత రెండు రోజుల క్రితం మైనర్ విద్యార్థుల్ని, అంటే ఇద్దరు మైనర్కి సంబంధించినటువంటి విద్యార్థులు అపహరించి, లేకపోతే వారు ట్రాప్ చేసి ఈ హోటల్లో వాళ్ళని బంధించి వాళ్ళ లైంగిక వేధింపులకు పాల్పడారా అని చెప్పి ఈరోజు పత్రికా సమావేశంగా అనేక సందర్భాలు కూడా వచ్చింది. ఒకవేళ ఈ విషయం వాస్తవమైతే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని అఖిల భారత యువజన సమాఖ్యగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా మేడ్చల్ జిల్లా కలెక్టర్ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. ఒకవైపు ఈరోజు ఓయో హోటల్లో పూర్తిగా జరగనటువంటి కార్యకలాపాలు ఈరోజు జరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం కూడా ఈరోజు మన రాష్ట్రంలో విచ్చలవిడిగా అనుమతి ఇవ్వడం, జిహెచ్ఎంసీ అధికార యంత్రాంగం పూర్తిగా ఈ హోటళ్లకు ఒత్తాస పలకడమే అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఓయో హోటల్లో అనధికార చర్యలు జరుగుతున్నాయనంటే ఇది పూర్తిగా నిర్లక్ష్యంగా అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి అని చెప్పి మేము ఏవేగా అభివర్ణిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మైనర్ని అనుమతించడం అంటే ఇది చట్ట వ్యతిరేకమైన చర్య. జీవీఎస్ గ్రాండ్ సంబంధించిన యాజమాన్యం మైనర్లను అనుమతించడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. తక్షణమే ఈ హోటల్ని సీజ్ చేయాలి, ఈ యాజమాన్యం మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈరోజు జీవీఎస్ లాంటి గ్రాండ్ లాంటి అనేక హోటల్ ఈరోజు నగర వ్యాప్తంగా ఉన్నాయి. వీటి మీద జిల్లా కలెక్టర్లు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ విషయం పట్ల స్పందించాలి. ఎందుకంటే ఈరోజు ఆ విద్యార్థుల పట్ల ప్రవర్తించినటువంటి తీరు ఒక రకంగా ఉన్నప్పటికీ ఒకవేళ జరగరానటువంటి సంఘటన జరిగితే దానికి బాధ్యులు ఎవరు ఉంటారనేది కూడా మేము ఏవేవి ఈరోజు చింతిస్తున్నాము ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా ఈ హోటళ్ళ మీద రా నగర వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముమ్మరంగా తనిఖీలు చేపట్టాలని చెప్పి జిహెచ్ఎంసీ అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తూ సత్వరమే ఆ విద్యార్థులను రెస్క్యూ చేసి తల్లిదండ్రులకు అప్పచెప్పాలి. వాళ్ళ మీద కఠినమైనటువంటి చట్టాలని ఆమోదించి ఆపోదించి వారికి శిక్ష పడే విధంగా చొరవ చూపాలని చెప్పి పోలీసు వారికి.
కమలానికి సంబంధించిన ఓయో ఉదాంతం నిన్న ఈరోజు పేపర్లలో మొత్తం అంతా బట్టబయలైంది. ఏ ఏఐవైఎఫ్గా మేము గత తొమ్మిది నెలలుగా ఒకటే ఫైట్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే రెసిడెన్షియల్ జోన్లో ఉందో, ఎక్కడైతే పాఠశాలలు కళాశాలలు ఉన్నాయో అక్కడ ఓయోలకి అనుమతి ఇవ్వద్దని చెప్పి జిహెచ్ఎంసీ వాని, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాని ఎక్కడికక్కడ మేము అడుగుతా ఉన్నాం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే విచ్చలవిడిగా హాస్పిటల్స్ తక్కువైపోయినాయి, ఓయో రూములు ఎక్కువైపోయినాయి. ఎక్కడికక్కడ ఎక్కడ మైనర్లకు కూడా వీళ్ళు కనీసం ఆధార్ కార్డు లేకుండా కూడా పెద్ద ఎత్తున వీళ్ళు రూములు కేటాయిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు అక్కడ ఏ లైంగికంగా చేస్తున్నారా లేక మరి డ్రగ్స్ యూజ్ చేస్తూ ఉన్నారా, ఏది కూడా వాళ్ళు తనిఖీ కూడా చేయట్లేదు. ఏదేమైనా ఇట్లాంటి సంఘటన చాలా బాధాకరమైన సంఘటన కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఓయోల మీద ఒక రిస్ట్రిక్షన్ అనేది పెట్టాలని చెప్పి ఏ వైపు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో కూడా ఏదైతే ఈ రెసిడెన్షియల్ జోన్లో ఉందో, అదేవిధంగా స్కూళ్ళు కాలేజీ పక్కన ఉందో ఏమో వెంటనే మనం సీజ్ చేసి ఇతర ప్రాంతాలకి, అదేవిధంగా ఓయోలు కొత్త వచ్చిన దాన్ని కూడా అనుమతులు ఇవ్వదని చెప్పి ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా పక్షాన మేము పోలీస్ యంత్రాంగాన్ని, అదేవిధంగా కలెక్టర్ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.